Hi friends, welcome back to our channel Kandregula Srinu. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఫిష్ కర్రీ చేయబోతున్నానండి. నీట్గా ఫిషెస్ని అయితే కడిగేసి పక్కనైతే పెట్టేశాను, ఉప్పు కారం వేసి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టి స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో అందులోకైతే 3 ఆనియన్స్, 3 చిల్లీస్, 3 టమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. కొత్తిమీర ముందుగా అయితే 3 ఆనియన్స్ని కట్ చేసి, 3 చిల్లీస్ని కట్ చేసి పెనంలో అయితే వేసాను. బాగా ఫ్రై అయితే అవుతున్నాయి. ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా మొత్తంగా పూర్తిగా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై అయితే చేయాలి. పచ్చి పచ్చిగా ఉంటే కూర అయితే టేస్ట్ బాగోదు. మొత్తం ఆనియన్స్, చిల్లీస్ టోటల్ మొత్తం పూర్తిగా అయితే వేగిపోవాలి. కొంచెం ఎర్లీగా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసాను. అయితే ఇది ఇంకా బేగా అయితే బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయండి. త్వరగా అయితే ఆనియన్స్ వేగుతాయని సాల్ట్ అయితే వేసాను. తర్వాత ఇందులోని 3 టమాటోస్ని కట్ చేసి వేసానండి. అవి కూడా మెత్తగా అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. చేపల కూరలోకి టమాటోస్ కూడా ఎక్కువే పడతాయండి. తర్వాత ఈ చేపల్లో ముందుగా అయితే కొంచెం కొంచెం ఉప్పు కారం వేసాను. ఇప్పుడైతే కూరకు సరిపడినట్టు ఉప్పు కారం 2 టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్ కారం కూడా, 2 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసానండి. సో కారం మనం తిన్నదాన్ని బట్టి మనం వేసుకోవాలి. చేపల కూరలో ఉప్పు కారం ఎక్కువే పడుతుంది, అందుకని వేసుకున్నాను. ఇందులో ఇదంటే మసాలా పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, టమాటా కూడా పెట్టి నేనైతే మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసుకొని ఈ పేస్ట్ని అయితే ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ కూడా పచ్చివాసన లేకుండా ఈ మసాలా ముద్దనండి ఈ ఆయిల్లో అయితే వేసేయాలండి. వేసేసి మొత్తం అంతా ఫ్రై అయితే చేసుకోవాలి. ముందుగా అయితే నేను ఆనియన్స్, టమాటాలు అవి కూడా ఇంకా ఎక్కడ కూడా ముక్కలు లేకుండా పూర్తిగా అయితే మెదిపేసుకున్నానండి. తర్వాత ఇందులో మసాలా ముద్దను కూడా వేసేసి పూర్తిగా అయితే ఫ్రై చేయాలి. ఒక 5 మినిట్స్ అయినా సరే ఆయిల్లో వేగనివ్వాలి. లేకపోతే మసాలా పచ్చిగా ఉంటే మనకి కూర అంత ఏమీ బాగోదు. అందుకని మసాలా అంతటినీ కూడా పూర్తిగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత ఉప్పు కారం కలిపిన చేప ముక్కలను అయితే ఆయిల్ మసాలాలో వేసి బాగా అయితే వేగనివ్వాలి. ముక్కలన్నిటికీ మసాలా అయితే పడుతుంది బాగా. ఒక 5 మినిట్స్ అయినా సరే అలా కలుపుతూ ఉండాలండి, చేప ముక్కలు విరిగిపోకుండా. సో తర్వాత అయితే ఒక టీ గ్లాస్తో వాటర్ అయితే వేయాలి. ఆ వాటర్లో ముక్కలు మునిగి కొంతసేపు అయితే ముక్కలు అయితే ఉడుకుతాయి. చేప ముక్కలు సాఫ్ట్గా అయితే ఉడుకుతాయండి. తర్వాత నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని పిసికి అందులో అయితే వాటర్ని అయితే వెయ్యాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేయాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంతసేపు అయితే ఈ ముక్కలన్నిటిని అలా కలుపుతూ ఉండాలి, ఎక్కడ కూడా అడుగు పట్టకుండా. చిన్న మంట మీద అయితే పులుసుని మరగనివ్వాలండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది, చిక్కగా కూడా అవుతుంది. కొంచెం ఒక 10-20 మినిట్స్ అయినా సిమ్లో పెట్టి కొంతసేపు అయితే మరగనివ్వాలి.
సో మా ఇంట్లో అయితే చేపల కూర అయితే ఇలా అవుతుందండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.